దేశ ఐక్యతకు యూనిటీ మార్చ్ దిశానిర్దేశం చేస్తుందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు. కేంద్ర యువజన వ్యవహారాల క్రీడా మంత్రిత్వ శాఖ my Bharat ఆధ్వర్యంలో విశాఖ జిల్లా పాతగాజువాక జంక్షన్లో సర్దార్ 150 యూనిట్ మార్చ్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏక్ భారత్ ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యాలను సాధించేందుకు యువతలో ఐక్యత, దేశభక్తి, పౌర బాధ్యతను పెంపొందించడానికి ర్యాలీ దోహదపడుతుందన్నారు. విద్యార్థులు, యువత my Bharat పోర్టల్లో తమ పేర్లను నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. యువతనులో ఏకత, దేశభక్తి, పౌర బాధ్యత భావనలను నింపాలన్నది యూనిట్ మార్చ్ సంకల్పమన్నారు. ఏక్ భారత్ ఆత్మ నిర్భర్ భారత్ ఆదర్శ భావాలను యువజనులు తన దైనందిన జీవనంలో పాటించాలన్నారు. ముందుగా సర్దార్ వల్లభాయ్ పటేల్, భారత మాత చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. My Bharat deputy director Gorli Maheswararao అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు నాగబోయిన నాగేశ్వరరావు, కర్ణంరెడ్డి నరసింహారావు, కాండ్రేగుల వెంకటరమణ, కొండ Prasad, programme coordinator S Danesh, Saripalli Nookaraju, Dadi Ramesh, Polimera Srinivas, APIIC director Prasadula Srinivasarao, Vijayababu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ ఆధ్వర్యంలో, అలాగే మా ఎన్డీఏ పార్ట్నర్స్ అయినటువంటి బీజేపీ వారి సహకారంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా యూనిటీ మార్చ్ కార్యక్రమం గాజువాక జంక్షన్లో చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా రెండు ప్రమాణాలు చేయడం జరిగింది. ఒకటి, ఈ దేశ సమగ్రతకు యూనిటీగా ఉండడానికి, అంత ఏకంగా ఉండడానికి అందరూ కలిసికట్టుగా ఉండాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ని స్ఫూర్తిని మన తరాలకి, భవిష్యత్ తరాలకి అందించాలని ఒక ప్లెజ్ చేశాం. అలాగే ఇంకొకటి, మన భారతదేశంలో తయారయ్యేటువంటి, మన కంపెనీస్ తయారు చేసినటువంటి వస్తువులు కూడా మనం వాడేటట్టుగా అందరూ కూడా ప్రమాణం చేయడం జరిగింది. ఇదంతా కూడా ఎవరైతే ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి ఒక ఆలోచన ఉందో ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ఈ భారతదేశం యొక్క గొప్పతనాన్ని చూస్తున్నామంటే దాని వెనకాల ఎంతో మంది గొప్ప వాళ్ళ యొక్క త్యాగాలు ఉన్నాయి. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటాం. ఆయన బ్రిటిషర్స్ వారు విడిచిపెట్టిన తర్వాత, ఈ దేశాన్ని విడిచిపెట్టిన తర్వాత భారతదేశ సార్వభౌమాధికారానికి ఒక అర్థం పట్టేటట్టుగా, ఒక అర్థం వచ్చేటట్టుగా ఆయన అన్ని భాగాల్ని, అంటే సుమారు 500 పైన రాజరికాలు ఉండేవి. ఆ సంస్థలన్నీ ఏకం చేసి ఒక అఖండ భారతదేశాన్ని స్థాపించడానికి ఎంతో కృషి చేశారు. కనుక అలాంటి వారి యొక్క త్యాగాన్ని మనం గుర్తించాలి. ఆ స్ఫూర్తిని, ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యూత్ అఫైర్స్ వారు పెట్టారు. కనుక ఈ కార్యక్రమం చాలా పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతోమంది గొప్ప వాళ్ళ కోసం మాట్లాడుకునే ఒక అవకాశం వచ్చింది. కనుక మనం అందరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, అది ఇంటర్నల్ సెక్యూరిటీ కావచ్చు, ఎక్స్టర్నల్ సెక్యూరిటీ కావచ్చు, దీని బారిన నుంచి మళ్ళీ ఈ దేశానికి ఎటువంటి విఘాతం కలగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది అన్నది మనం గుర్తు చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నారు.
మరి పాత గాజువాక జంక్షన్ నుంచి కొత్త గాజువాక జంక్షన్ వరకు ఈ యొక్క ఐక్యత పరుగు నిర్వహించడం జరిగింది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఇప్పటికే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహాన్ని కూడా మనకి నిర్మించడం జరిగింది. ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం, 182 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. గౌరవనీయులు ముఖ్య అతిథి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు చెప్పినట్లుగా మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత, బ్రిటిష్ వాళ్ళు మన స్వతంత్రం ఇచ్చిన తర్వాత మనకి భారతదేశంలో 565 సంస్థానాలు, హైదరాబాద్ వంటి సంస్థానాలు విడిగా ఉండేవి. వాటన్నింటిని కూడా భారతదేశంలో కలపడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఈ సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.